ప్రాణలింగం తీసుకోవడం వల్ల నాకు అంతా మంచిగా జరిగింది. సంతానం కావాలని కోరుకున్నాను, అయింది. గురుగారికి పాదాభివందనం.
కొన్ని అనుకున్నవి కూడా జరుగుతున్నాయి. అనుకున్నా నేను కూడా మొన్న ఒక ల్యాండ్ తీసుకోవాలని, జస్ట్ ఇవాళనే ల్యాండ్కి కొంచెం డబ్బులు కట్టిన.
అభిషేకం చేసినప్పటి నుంచి చాలా బాగుంది. మీరు కూడా ఎవరన్నా ఈ వారం తీసుకునే వాళ్ళు ఉంటే కూడా వెళ్ళి తీసుకోండి. రాజశ్యామల పీఠం, నిర్మల్.
పాప పుణ్యముల గొలుసు నాకేలరా, నీవు తప్ప మరో లెక్క నాకొద్దురా. శివ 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 పరమేశ్వరా, నిరాకార తేజోమయాత్మదేవరా.